తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు జీవీఆర్ న్యూస్కి స్వాగతం పవిత్ర పుణ్యక్షేత్రం దక్షిణ కాశీగా పేరొందిన కొవ్వూరు గోష్పాద క్షేత్రంలో మహాశివరాత్రి ఏర్పాట్లను కొవ్వూరు శాసనసభ్యులు ముప్పుడు వెంకటేశ్వరరావు మంగళవారం సాయంత్రం పరిశీలించారు గోష్పాద క్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా సుమారు ముప్పై వేల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలకు విచ్చేస్తున్నారన్న అంచనాలతో తగిన ఏర్పాట్లను చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు మున్సిపాలిటీ రెవెన్యూ పోలీస్ ఎండోమెంట్ తదితర శాఖల అధికారులను సమన్వయం చేసుకుని స్నానఘట్టాలలో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయన సూచించారు ఆలయాల్లో దర్శనాలకు బారికేడ్లను ఏర్పాట్లను ఆయన పరిశీలించారు స్నానఘట్టాల్లో భక్తులు ఏ విధమైన అసౌకర్యానికి గురి కాకుండా తగిన జాగ్రత్తలు వహించాలని పోలీస్ అధికారులకు సూచించారు ఉచితంగా స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేసే ప్రసాదాలను పంపిణీ చేయడానికి తగు ఏర్పాట్లను చేయవలసిందిగా ఆయన సూచించారు స్నానఘట్టాల్లో ప్రమాదాలు జరగకుండా గజయూతగాళ్లను సిద్ధంగా ఉంచాలని పడవలను సిద్ధం చేయాలని ఆయన తెలిపారు గోష్పద క్షేత్రంలో మహాశివరాత్రి అంటే డివిజన్లో అత్యధిక సంఖ్యలో భక్తులు ఇచ్చేసే పుణ్యక్షేత్రంగా పేరునుందని ఈ క్షేత్రంలో ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు సమన్వయంతో పనిచేసి మహాశివరాత్రి పర్వదినాన్ని స్వభావమానంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ముప్పుడు వెంకటేశ్వరరావు సూచించారు ఎమ్మెల్యే వెంట మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వరపు బీజేపీ నాయకుల పిల్లలు మరి మురళీకృష్ణ కమిషనర్ తదితరులు పాల్గొన్నారు కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి గోపాత క్షేత్రాలు అనే ఉండూ ఈ గోపాత క్షేత్రంలో గౌరవం నుంచి కూడా ఉన్నటువంటి ఆచారం అందరూ కూడా వచ్చి పుణ్య స్నానాలు చేసి తెల్లవారుజాము నుంచి కూడా పుణ్యస్నానాలు గోదావరిలో క్షేత్రంలో చేసి ఆ తర్వాత దేవుని దర్శనం చేసుకుని వెళ్ళేటువంటి ఆనవైతి పూర్వం నుంచి ఉంది ఈ మహాశివరాత్రికి సంబంధించి దాదాపుగా పాతక నుంచి ముప్పై వేలు పైగానే భక్తులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేస్తారనేటువంటిది ఒక అంచనా ఉంది ప్రతి సంవత్సరం వచ్చేటువంటి దాని మీద దానికి తగ్గట్టుగా ఈ యొక్క వేవు మొత్తం ఏదైతే ఉందంతా కూడా పూర్తిగా కూడా గోపద్ద క్షేత్రాలకు సంబంధించిన ప్రాంతం అంతా కూడా కు్రపరుచి ఇటు మున్సిపాలిటీ కానీ ఇటు పోలీసు వారు కానీ ఇటు ఇండోమెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ అన్ని డిపార్ట్మెంట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ శానిటేషన్ కానీ మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కూడా కలిసి ఇక్కడ వారు తగినటువంటి సౌకర్యాలు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు మంచినీరు కానీ అదేవిధంగా స్త్రీలు ముఖ్యంగా స్నానాలు చేసినప్పుడు బట్టలు మార్చుకోవడానికి సంబంధించినటువంటి రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ అదేవిధంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు అయితే కనుక భక్తులు వచ్చేటటువంటి వాళ్ళకి ప్రసాదాలు కల్పించడంలో కానీ టిఫిన్స్ ఏర్పాటు చేయడంలో కానీ అన్నీ కూడా చూస్తూ ఉన్నారు దీనికి తమ్మంటే పోలీసులు కూడా భారీగా కూడా భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు అందరూ మోహరించి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎండోమెంట్ కానీ ఇటు మున్సిపాలిటీకి సంబంధించిన స్టాఫ్ కానీ అందరూ కూడా కలిసి లైటింగ్ విషయంలో కానీ శానిటేషన్ విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా ఇటువంటి ఇబ్బంది లేకోకుండా స్వచ్ఛంద సంస్థలైతే కనుక మంది వరకు కొన్ని వచ్చేటువంటి భక్తుల కోసం కూడా వాళ్ళకి ప్రసాదాలు టిఫిన్లు కూడా తయారు చేస్తున్న పరిస్థితి ఉంది ఇటువంటి ఇబ్బంది లేకోకుండా అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఈ యొక్క గోపాద క్షేత్రంలో ఉన్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికీ అన్ని కూడా పూర్తి చేశారు తెల్లారుజాము నుంచే భక్తులు మూడు గంటల నుంచే వచ్చి ఇక్కడికి స్నానాలు ఆచరించి దర్శనం చేసుకునే అలవాటు సాంప్రదాయం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు వెళ్తూ ఉన్నారు స్నానాలు చేసిన దానికి కూడా భక్తులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏదైతే మీరు స్నానాలు చేయటం కోసం గోపద్ర క్షేత్రంలో పెట్టినటువంటి ప్రాంతం ఉందో అక్కడ మాత్రమే స్నానాలు చేయాలి హెచ్చరిక బోర్డులు ఎక్కడైతే కనుక మీరు గోదావరిలోకి మీరు ఎక్కడ పడితే అక్కడ దిగి స్నానాలు చేయడానికి దయచేసి భక్తులు ఎవరు కూడా చేయొచ్చు ఎందుచే అతంటే తెలియనటువంటి లోతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ పొరపాటును కనుక మన స్నానాలు దిగితే కనుక ఆ లోతులు ఎటువంటి ప్రమాదం కూడా జరిగేటువంటి అవసరం ఉంది కాబట్టి పోలీసు వారు అదేవిధంగా మున్సిపాలిటీ రెవెన్యూ సంబంధిత సిబ్బంది ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ అధికారులకు సంబంధించిన వాళ్ళు చూసిన సలహాలు పాటిస్తూ ఎవరి మట్టుకు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ స్నానం చేయకుండా గోపత క్షేత్రంలో తగిన ఏర్పాట్లు కూడా చేసాం బోట్లు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది అట్టుగా బోట్లు దాటి ఎవరో కూడా ముందుకు స్నానాలకు వెళ్ళకోకుండా మీకు కేటాయించినటువంటి మెట్టులు ఎక్కడైతే ఉన్నాయో స్నానాలు సంబంధించిన రేపు ఘాట్ ఎక్కడైతే ఉందో అక్కడ మీరు స్నానాలు ఆచరించి మీరు యొక్క పర్వదినం రోజున మీరు దేవుని దర్శనం చేసుకుని వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరంతా కుటుంబ సభ్యులతోటి పిల్ల పాపలతో అందరూ కూడా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి వెళ్ళవేళలా మహాశివరాత్రి సందర్భంగా ఆ యొక్క శివుని కోరుకుంటూ మీరంతా కూడా చక్కగా సాంప్రదాయబద్ధంగా వచ్చి మీరు అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంచవలసిన బాధ్యత కూడా మీద ఉంది మనం ఒకరిమే కాదు ఇక్కడ వచ్చి స్నానాలు చేసినటువంటిది అంటే కూడా కొద్ది ఫేమస్ అయినటువంటిది కాబట్టి ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి చాలామంది వస్తూ ఉంటారు పిండ ప్రధానం చేయటం కోసం వస్తూ ఉంటారు స్నానాలు చేస్తా వస్తూ ఉంటారు దేవుని దర్శనం చేసుకుంటా వస్తూ ఉంటారు కాబట్టి ఎవరు కేటాయించిన ప్లేస్లో వాడు గిండ ప్రధాన కేటాయించిన వాళ్ళు వాడు అదేవిధంగా పుంజు స్నానాలు చేసేటువంటి వాళ్ళు ఎవరు కేటాయించిన ప్లేస్లో వాళ్ళు చేయాలి గోదావరలకు దిగలేనటువంటి వాళ్ళు కూడా ఇక్కడ పక్కనే షవర్ బాత్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కొంచెం ఎక్కువ వయసు ఉన్నటువంటి వాళ్ళు కానీ లేకపోతే ఇతర అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు గోదావరిలోకి తిగలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాత్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ సౌకర్యాన్ని మీరు అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు వయసు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉపయోగించుకొని మీరంతా కూడా చక్కగా స్నానాలు ఆచరించి దేవుని దర్శనం చేసుకెళ్ళాలని చెప్పుకొని మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మనం ఉన్న సప్ర మన ప్రాంతం ఏదైతే ఉందో దీన్ని శుభ్రంగా ఉంచాలి అందరితో పాటు మనం కూడా కొద్దిమంది వచ్చి ఎవరి మట్టు వచ్చి వెళ్తుంటారు కాబట్టి ప్రాంతాన్ని అంతా శుభ్రంగా ఉంచుకుంటే ఎవరి అధికారులు ఇస్తున్నటువంటి సూచనలు స్థలాలు పాటించి మీరంతా కూడా పుణ్య స్థానాలు ఆచరించి దేవుని దర్శనం చేసుకు వెళ్ళాలని చెప్పని అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను